హలో హాయ్ అండి, welcome to our channel. ఇదైతే నేను వీడియో స్టార్ట్ చేసిన starting లో చేసినప్పుడు అనమాట వీడియో అయితే. సో ఇదేంటి అంటే ఇక్కడ రెసిపీ వచ్చేటప్పటికి ఫిష్ టిక్కా అనమాట. ఫిష్ టిక్కాస్ మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది అనమాట వీడియో అయితే. సో నాకు కాపీరైట్ వచ్చింది వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండడంతో. సో అందుకు నేను ఏం చేశాను అంటే నేను ఆ మ్యూజిక్ తీసేసి అదంతా మళ్ళీ నేనే వాయిస్ ఓవర్ ఇద్దాము అని చెప్పేసి, మనకి ఆల్మోస్ట్ తెలిసిందే అండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి కొంచెం చిల్లీ పౌడరు సాల్ట్ యాడ్ చేసుకుని దాని మీద కొంచెం కార్న్ఫ్లోర్ అనమాట. కొంచెం రఫ్గా ఉన్న కార్న్ఫ్లోర్ తీసుకుంటే చాలా బాగుంటుంది ఫిష్ టిక్కాకి. అంటే బాగా సాఫ్ట్ అయిపోయింది కాకుండా జొన్న నూక ఉంటుంది కదా, అంటే బాగా నూకలా కూడా కాదు, కచ్చాబిచ్చాగా ఉన్న దొరుకుతుందండి మనకి, అది తీసుకుంటే అయితే బాగుంటుంది. మొక్కజొన్న అనమాట. జొన్న అంటే జొన్న పిండి కాదు, మొక్కజొన్నది కొంచెం క్రిస్పీగా ఉండేది. ఇక్కడైతే లెమన్ పిండుతున్నాం. అప్పుడే నేను వీడియోస్ బాగా ఎడిట్ చేసేదాన్ని అనుకుంటా బెస్ట్ ఇప్పుడు కన్నా అని అనిపించింది నాకైతే చూస్తే భలేగా. సో మనం ఫిష్ టిక్కా బాగా ఖాళీ ఉన్న ఇన్నప ఇదేంటి ఇది తీసుకోవాలండి. ఏంటి అంటే ఒక గెరిటి తీసుకుని, అంటే మాకు అది ఆప్షనల్గా ఉంది కాబట్టి అట్ల ప్యానం ఉన్న వాళ్ళు అట్ల ప్యానం కూడా తీసుకుని కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసి దాన్ని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అయితే ఇలా చేసుకోవాలన్నమాట. రెసిపీని అయితే అప్పుడు చేసింది కదా, ఇప్పుడు నాకేం గుర్తులేదు, ఏదో చెప్పేస్తున్నాను, బట్ కరెక్టే నేను చెప్పే ప్రాసెస్ అయితే. మీరు చూస్తున్నారు కాబట్టి ఇక్కడ మీకే తెలుస్తుంది. అప్పుడు నిజంగా అయితే ఇప్పుడు చూస్తే నాకు గుర్తొచ్చింది, ఇన్ని వెరైటీస్ చేయించేదాన్న మా మదర్తో అనిపిస్తుంది అనమాట నాకైతే. నేనైతే అసలు ఛానల్ పెట్టి అదేంటి మానిటైజేషన్ చేయించుకోవడానికి 1 ఇయర్ లోపు అవ్వాలి అని ఎంత ఇదితో చేశానో అండి, అసలు చాలా కష్టపడి అయితే ట్రై చేశాను. బట్ ఇప్పుడు అంత నెగ్లిజెన్సీ అయిపోతుంది నాకు. ఇప్పుడు కూడా నేను అలాగే బాగా చేయాలని మీరు అందరూ కోరుకుంటుండండి మనస్ఫూర్తిగా. ఇక్కడైతే ప్రాసెస్ కోర్స్ మీరు చూస్తానే ఉన్నారు, బాగుంది కదా. ఫిష్ టిక్కా అనమాట. మనకి పొట్ట కింద ముక్కలు లాంటివే తీసుకున్నారు మా మదర్, ఎందుకంటే ఈజీగా వస్తుంది ముళ్ళది కూడాను, మనం ఫ్రై తిన్న ఫీల్ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి, కొంచెం కండున్న పీసెస్ దొరుకుతాయి అని చెప్పేసి అనమాట. మీరు ఈసారి ఫిష్ ఫ్రై కర్రీ చేసుకుంటున్నప్పుడు ఇలాంటి పార్ట్స్ తీసి ఉంచుకోండి, ఉంచుకుంటే ఇలా ఫ్రై చేసుకోవడానికి అయితే యూజ్ అవుద్ది. నేను ఫ్రై ప్రాసెస్ అయితే మీరు చూడండి, ఇంగ్రీడియంట్స్ మీకు ఆల్మోస్ట్ తెలుసు కాబట్టి, ఫిష్ తినే వాళ్ళకి నాన్ వెజ్ తినే వాళ్ళకి ఫ్రై చేసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి మంచి స్మోకీ స్మెల్ వచ్చి ఎంత బాగుందో. మీకు కుదిరితే పక్కనే ఒక చిన్న కొబ్బరి చిప్ప ముక్క కూడా అదే దాని మీద పెట్టండి, అటుపక్క కాలుతూ ఉంటుంది కదా, దాని స్మెల్ అంతా వీటికి పడుతుంది, అసలు భలే ఉంటుంది అనమాట. లైక్ బొగ్గులాగా అనమాట. అది బొగ్గులా చేసేసి దీని మీద అయితే ఆయిల్ పెట్టి చేయండి. నేనైతే షో కోసం ఫైనల్గా ఇలా ఇచ్చానమాట, ప్రజెంటేషన్ కోసం అని చెప్పేసి. మనం ఎరగదీసే వాళ్ళం అప్పుడు అసలు వీడియో ఎడిటింగ్కి, ఇప్పుడు ఏమీ రావట్లేదు. ఫైనల్గా అయితే సాంబార్లోకి కాంబినేషన్, సాంబార్లో కానీ ఇప్పుడు నార్మల్గా స్నాక్స్ టైంలో కానీ చేసుకుని టైం పాస్ చేయండి. ఓకే.